ఒక కొత్త ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాను. దాని పేరు
ఫెస్టివల్ పేరు ఆవకాయ్, ఆవకాయ్ అమరావతి ఫెస్టివల్.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఆవకాయ్ అనేది మన festival, Amaravati festival of cinema, culture and literature.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఆవకాయ అనేటువంటి కార్యక్రమాన్ని విజయవాడలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అమరావతి ఉత్సవంగా.
ఆవకాయ అమరావతి అదేంటి చంద్రబాబు నాయుడు గారు, మనం అమరావతికి ఒలింపిక్స్ తెస్తా అన్నాం కదా, ఇప్పుడు ఏంది ఆవకాయ తెచ్చారా?
అంటే అది
నలభై యాభై కోట్లు ఖర్చు పెడతారంట మొత్తం సంవత్సరానికి, ఏది ఉత్సవాల పేరుతో. మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు, ఫీజు రింబర్స్మెంట్కి డబ్బులు లేవు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి కొడుకు, ఆయన దత్తపుత్రుడు స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి డబ్బులు ఉన్నాయి, అమరావతి ఆవకాయకి డబ్బులు ఉన్నాయి, ఏదైతే విశాఖ వంకాయకి డబ్బులు ఉన్నాయి, కర్నూలు కాకరకాయకి డబ్బులు ఉన్నాయి. కానీ వీటికి మాత్రం డబ్బులు లేవు, జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడానికి డబ్బులు లేవు.
ఇంకో పక్క చూస్తే ఖాళీ ఖజానా.
డబ్బులు లేవా? లేవురా. అయ్యో, అదేంట్రా? అదేంట్రా?